కృపా కనికరము గల మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిక ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలను తెలుసుకుందాం. ముఖ్యంగా క్రైస్తవ స్త్రీలు భక్తి జీవితం జీవించడం ద్వారా భర్తను కుటుంబాన్ని కూడా సంరక్షించుకోగల సమర్థత కలిగి ఉంటారు కనుక ఆ క్రైస్తవ స్త్రీల గురించి ముందుగా నేను చెప్పాలని కోరుకుంటూ కొన్ని పదే పదే చెప్పే మళ్ళీ మంచి విషయాలు మళ్ళీ జ్ఞాపకం చేస్తాను. సారా వలె భర్తను గౌరవిస్తూ ఉండాలి, రిబ్కా వలె పరిచర్య చేయాలి, లేయ వలె ఓర్పు కలిగి ఉండాలి, హెబ్రీ స్త్రీల వలె ఆత్మీయతలో చురుకుదనం కలిగి ఉండాలి, యెఫ్తా కుమార్తె వలె సమర్పణ కలిగి ఉండాలి, దెబోరా వలె కుటుంబంలో సంఘంలో తల్లి వలె ఉండాలి, రూతు వలె అత్తను హత్తుకుని ఉండాలి, హన్నా వలె ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండాలి, యోవేలు వలె ధైర్యంగా ఉండాలి, యాయేలు వలె షూనేమీ వలె మంచిగా హోస్ట్ చేయాలి, దైవ భక్తుల్ని ప్రేమించాలి, ఎస్తేరు వలె అందరి ఎడల దయ సంపాదించుకోవాలి, గుణవతి అయిన భార్య వలె మరి కుటుంబంలో క్రమశిక్షణలో నడిపించాలి, ఎలిజబెత్ వలె అన్ని విషయాలు భర్తతో కలిసి నడవాలి, మరియ వలె క్రీస్తు పాదాల వద్ద నేర్చుకోవాలి, ఫీబీ వలె సంఘంలో పరిచర్య చేయాలి, ప్రిస్కిల్లా వలె వాక్యానుసారం కలిగి ఉండాలి, మరియ వలె క్రీస్తు సువార్తను ప్రకటించాలి, సలోమి వలె ఆత్మీయమైన ఉన్నతిని చేరుకోవాలి, ప్రిస్కిల్లా పెర్సిస్ వలె ప్రభునందు ప్రయాసపడాలి. ఈ రకంగా మరి క్రైస్తవ జీవితంలో మరి ముందంజ వేస్తూ స్త్రీలు నిలబడాలి. మరి దేవుని సన్నిధి కోరుకోవాలి ఎప్పుడు కూడా. అక్కడే 16 కీర్తనలు 11లో నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు. ఒప్పుకునే స్థలం అది, ఆరాధించే స్థలము, సేవ చేయు స్థలము, తీర్పు తీర్చు స్థలము, సహవాసం చేయు స్థలము, బలపరిచే స్థలము, స్వాతంత్ర గల స్థలము ఆయన సన్నిధి. అది మనం ఎప్పుడు కోరుకుంటూ ఉండాలి. సరే, మన మంచి మనస్సులో ఉండే తలంపులే సిరి సంపదలు అవుతాయి. కష్టానికి సుఖానికి కారణం ఆలోచనలే. మరి సమస్యకు సమాధానానికి కారణం ఆలోచనే. ఆనందానికి ఆందోళనకు ఆధారము ఆలోచనే. ఆలోచించిన కొద్దీ అది సరిచేసుకుంటే అన్నీ మనం సరిచేసుకోగలం. అవి మంచిగా ఉన్నప్పుడు మరి అవమానాలు అవి కూడా అవకాశాలుగా మారిపోతాయి. ఓర్మి ఓర్పు నేర్చుకుంటే విజయానికి పునాది వేసేయగలం. ఆలోచనలో జీవన సౌధానికి పునాదులు. కాబట్టి మన జీవితంలో ఆటుపోట్లు తట్టుకుని నిలబడాలి. శుభకరమైన ఆలోచనలు నిండిపోయిన మనసట భగవంతుని ఆలోచనలకు ఆశీర్వాదాలకు నిలయం. జీవితంలో మనం కొందరితో వాదించాలి, మరికొందరికి నచ్చజెప్పే ప్రయత్నం చేయాలి, మరికొందరితో మౌనంగా ఉండాలి. మరి ఒకటి చేయాల్సింది ఇంకోటి చేయకూడదు. మనం మనిషికి జీవితాంతం తోడుగా ఉండే ఎవరు ఉండరు అనుకుంటాం భ్రమ. మనిషికి జీవితాంతం తోడుగా ఉండేది మన ప్రభువైన ప్రభు క్రీస్తు కనుక ఆయనను ఆనుకుని జీవించడం నేర్చుకోవాలి. జనం దృష్టిలో గొప్పగా ఉన్నా లేకున్నా పర్వాలేదు, కానీ మనసాక్షి ముందు గర్వంగా తలెత్తుకునే జీవితం కనుక కావాలి. అది మనకెప్పుడు కూడా ధైర్యాన్ని ఇస్తుంది. అయితే ఈ దినాన్న మరి క్రీస్తు యొక్క కరుణ గురించి, ఆయన కరుణ సంపన్నుడు అని మనం ధ్యానం చేద్దాం. మనం నమ్మిన క్రీస్తు మన is rich in mercy, ఆ దయలో మరి సంపన్నుడు కదా. ఎఫెసీ 2:4 ఆయనను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి ఆయన తన మనం అపరాధం చేసి చచ్చిన వారమై ఉన్నప్పుడు మనం చూపిన మహాప్రేమ చేత ప్రేమించి కృప దయచేశాడు. కృప వల్ల రక్షించుకున్నాడు. అత్యంత కరుణ వ్యక్తం చేసేవాడు. 103వ కీర్తనలో 8-11 కూడా దేవుడు తన యందు భయభక్తులు గల వారి ఎడల కరుణా సంపన్నుడు, ఆయన ప్రార్థన చేయు వారి యందు కృప చూపుటలో ఐశ్వర్యవంతుడు. కృప ద్వారానే మనకు రక్షణ లభిస్తుంది కదా. అయితే ఎఫెసీ 1:17 నుంచి 19 వరకు మన మనోనేత్రం వెలిగింపబడి స్వాస్థ్యం యొక్క ఐశ్వర్యం ఎటుదో తెలుసుకునే వాళ్ళు ఉన్నాం కాబట్టి దానికి జ్ఞానం కావాలి, ప్రత్యక్షత కావాలి. అది మనం అది ఇచ్చే దేవుడే. అది స్వాస్థ్యం అంటే మనకి గర్భఫలము, మనకి ఇచ్చేటువంటి సంపద అంతా కూడా ప్రభు ఇచ్చేదే. ఒక భక్తుని యొక్క జీవితం జ్ఞాపకం చేసుకుంటే నెల్సన్ మండేలా చాలామంది తెలుసు, ఆయన ప్రపంచంలో అతి గొప్ప నాయకుడు. నల్ల జాతీయులు మరి బాధపడుతూ ఉంటే తెల్లవారి బాధ నుంచి స్వేచ్ఛ కోసం పాటుపడ్డాడు. ఎంతో కాలం జైలు శిక్ష భరించాడు. కఠినమైన శిక్షలు వేసే ఆ రోజుల్లో బిల్డింగ్ నిర్మాణంలో రాళ్లు కొట్టించేవాళ్ళట జైలర్స్ని, జైల్లో ఉండేవాళ్ళని. అతి కఠినమైన శ్రమల గుండా పెట్టి కారాగారంలో ఉన్నప్పుడు చిప్స్ కొడుతూ సమయంలో చాలా దాహం వేసి పోలీసు ఆయన్ని కొంచెం దాహం ఇమ్మని అడిగాడట. ఆయన ఎంతో కోపంతో ముఖంపై మూత్రం పోసాడట. అప్పుడు 27 సంవత్సరాలు జైలు పాలై శ్రమలు పడ్డాడట. అయినా సరే ఓర్పుతో తన మరి వారి సమాన హక్కులు వారు తెచ్చి ANC African national Congress స్థాపించాడట. ఎంతో మంది భక్తులు ఎన్నో శ్రమలకు వచ్చిన వారేనండి. మరి ఎలక్షన్స్లో ఎంతో మెజారిటీతో మంచి ప్రెసిడెంట్ అయ్యాడట. అయితే ఒకసారి నా ప్రెసిడెంట్ అయిన తర్వాత ఒక హోటల్లో భోజనం చేసే దగ్గర ఎవరైతే తన్ని మరి ఆ పోలీసు బాధించాడో, అవమానపరిచాడో అతను కూడా అక్కడే ఒక మూల ఉన్నాడంట వణుక్కుంటూ. అతన్ని చూసి భయపడుతూ వణుకుతుంటే తన్ని పిలిచి తన పక్కన కూర్చోబెట్టుకుని తనతో పాటు సమానంగా భోజనం వడ్డించాడట. అది కరుణ, అది దయ, అది ప్రేమ. ప్రభు ప్రేమ ఆయనలో ఉండబట్టే అటువంటి సహనం ఆయన చూపించగలిగాడు కదా. మరి సిలువపై దొంగను కూడా ఆయన కనికరపడ్డాడు. తర్వాత మరి క్రీస్తు తన పరిచర్యలో కూడా మరి కొండ మీద ప్రసంగం చేసినప్పుడు ఒక చక్కటి మాట ఉంటుంది, he moved with compassion. ఆయన అందరి మీద జాలిపడి ఆకలితో ఉన్నారని 5 రొట్లు 2 చిన్న చేపలను కూడా విరిచి ఆస్వాదించాడు. ఆయన మన ఆహార పదార్థాల అవసరతలు గమనించేవాడు, మన కన్నీరు చూసేవాడు, మన నిట్టూర్పులు వినేవాడు, మనల్ని గమనించుకుని చూసి కనికరపడేవాడు అని గుర్తుంచుకోవాలి. కీర్తన 35లో అతడి క్షణకాలము మరి కోపపడతాడే కానీ కరుణ కలకాలం ఉంటుందట. యెహోవా చక్కటి పాట ఉంటుంది, యెహోవా అందరికీ మహోపకారుండు, ఆయాన కనికరమాయన పనులపైనున్నది యెహోవాదయ దాక్షిణ్యములు కలిగినవాడు, దీర్ఘశాంతము కృపాతిశయము కలిగినవాడు. చూసారా, కృపాతిశయం గలవాడు, దయాదాక్షిణ్యం గలవాడు. అందరికీ ఆయన ఎటువంటి వాడో మనం ఈ దినాన్న ఒక లక్షణాన్ని మనం గమనించుకుందాం. మరి God can control his anger, but he cannot control his mercy. దయ చూపుట్లో మనమే ఆపలేడు. ఆయన దయ ప్రవాహం మన మీద ప్రవహిస్తూనే ఉంటుంది. పాపి మీద మరింత కరుణ ప్రవహిస్తూనే ఉంటుంది. అన్ని ప్రాణులు కాపాడేవాడు. సామెతలు 12:13లో అన్ని ప్రాణులు కాపాడేవాడు నీవే, నీ తీర్పు న్యాయమైనది. నువ్వు 18వ వచనంలో నువ్వు మహాబలవంతుడవు, కరుణ గలవాడవు, నువ్వు కోరినట్లయితే శిక్షిస్తావు, కానీ ఓర్పుతో సహించి ఊరుకుందువు. ఎంత మంచి మాట. మరి ఐగుప్తులో వారిని మరి చంపకుండా వారిని దయతో క్షమించి మన్నించిన గొప్ప మనసు దేవుడు ఎందుకు చూపిస్తాడు అంటే ఆయన ప్రేమ గలవాడు కనుక. మన పాపులను కనుకరించే దేవుడు, గొప్ప రక్షణ ఇచ్చే దేవుడు, భద్రపరిచే దేవుడు, ఆయన చేతులు మహోన్నత చాటున రెక్కల నీడ భద్రపరిచే దేవుడు. అందుకే మనం ఆరాధించి కృతజ్ఞత చూపించుకోవాలి. నొప్పి లేని కాలంలో ఒక వ్యక్తి గొప్ప నేరం చేసి మరణశిక్షకు పాలైనప్పుడు ఆ తల్లి ఎంతో దీనంగా వచ్చి ఆయన కాళ్ళు పట్టుకొని ఆయన్ని, అయ్యా నేను న్యాయం కోరుకోవట్లేదు, కానీ నీ కనికరం కావాలి అడిగిందట. ఆ మాట ఆయన్ని కదిలించిందట. నీ కనికరం కావాలన్నప్పుడు అప్పుడు అతనికి ప్రాణభిక్ష పెట్టాడట. చూసారా ఆయన కనికరం ఎంత గొప్పదో. మనం కూడా మన పాపాలను క్షమించుకుని ఆయన కనికరం కోరితే మనల్ని క్షమించి మన పాపాలు జ్ఞాపకం చేసుకొనక మరి ఏ విధంగా దావీదును క్షమించాడో, మరి పేతురుని క్షమించాడో ఆ రీతిగా క్షమించి ప్రేమించే దేవుడు మనల్ని ఆశ్రయించాలి. మరి ఇటీవల నేను ఒక దైవభక్తి గల ఒక సోదరి ఈ కనికరం గురించి చెప్తే ఆ పాయింట్స్ కూడా సేకరించానండి. అయితే కీర్తనలు 62లో యెహోవా నిన్ను మరి కరుణించు, దావీదు ప్రార్థనలో నన్ను కరుణించు అని అడుగుతాడు. ఎముకలు అదురుచున్నవి, నీ కోపం చేత గద్దించొద్దు, శిక్షించొద్దు, కనికరించు. దావీదు ఎంతో తగ్గించుకుని కనికరించమని అడుక్కున్నాడు. మరి డబ్బున్నా బలమున్నా అన్నీ ఉన్నా సరే మనం కృషించిపోయి ఉంటాం కొన్నిసార్లు. నీ సన్నిధిలో మరి ఒకసారి క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొంటాం. మనం దేవుని ఎడల మనం ఎంతో భక్తితో ఉన్నప్పటికీ కొన్ని శ్రమల్లో మనం అలసిపోయి ఉంటాం. మరి అప్పుడు మనం దేవుని దగ్గర మనం మొర్ర పెట్టుకుని ఆయన కనికరం కోసం మనం ఎప్పుడూ వేడుకుంటూ ఉండాలి. అయితే యిర్మీయా జీవితంలో కూడా దేవుని దావీదు కూడా మరి ఎంతో ఆదరణ ప్రార్థన చేసి పొందుకుంటాం గమనిస్తాం. 103వ కీర్తన 4లో సమాధిలో నుండి నా ప్రాణం విమోచించి కరుణా కటాక్షములు కిరీటముగా ఉంచుచున్నాడు. ఆ మాట ఎంత మంచి మాట అండి. కరుణా కటాక్షాలు కిరీటంగా ఉంచాడంట. మరణ అంచుకు సమస్య చేరుతుంది మనకు ఒకసారి. ఆయన నెమ్మదిచ్చే దేవుడు. నిర్గమకాండ 20లో 1000 తరముల వరకు కనుకరించేవాడి అని మనకుంది. ఏ నీతిమంతుడు 77 సార్లు పడినా తిరిగి లేస్తారు. శ్రమలో మనల్ని ప్రేమించే దేవుడు. మనం ఆజ్ఞలు గైకుంటే మనల్ని కనుకరిస్తాడు. ఆజ్ఞలు అనుసరించే వారిగా ఉండాలి. ఆజ్ఞాతిక్రమం పాపం కదా. ఆదాము మరి పండు తిని వల్ల కదా, ఆజ్ఞ అతిక్రమించడం వల్ల కదా తోటలోంచి దూరం అయిపోయాడు. వాక్యం తెలిసిన ఎన్నోసార్లు దీవించబడలేని వారంగా ఎందుకుంటున్నాం మనము? మనం దేవుని వైపు చూస్తూ మనం ఎప్పటికప్పుడు పవిత్రత కాపాడుకుంటూ ఉండాలండి. మరి మన జీవితం మహా అయితే 70-80 సంవత్సరాలే. ఆయన ఆజ్ఞలు గైకుంటూ 1000 తరాల వరకు ఆయన ఆశీర్వదించే దేవుడు, కనికరం చూపే దేవుడు. మనకు భవిష్యత్తు ఉంది. ప్రభులో తరతరాలు జీవించాలి అంటే మనం ఇప్పుడు ఉన్న చిన్న జీవితంలో పవిత్రత కాపాడుకుని ఆజ్ఞలు పాటించుకోవాలి. మనం కనికరం చూపే ఆయన ఆశ్రయించాలి. 2 కొరింథీ 1:3లో కనికరం చూపు తండ్రి అయి ఉన్నాడు. ఆయన సమస్త ఆదరణ అనుగ్రహించే తండ్రి అయి ఉన్నాడు. కనికరం నువ్వు తప్ప ఈ లోకంలో ఎవరున్నారు? నిజంగా యెహోషాపాతు ప్రార్థన మరి ఎంత చక్కగా ఉంటుందండి. నాకే దిక్కు తోచదు, నీవే నా దిక్కు అంటాడు. మనం అంటే అలాగే మనం ఆశ్రయించాలి. ఈ లోకంలో ఎవరున్నారు? నీవు తప్ప ఈ లోకంలో ఎవరున్నారయ్యా? నజరేతు వాడా దాటిపోకయ్యా అని ఎంతో మంచి పాట ఉంది. బాధల నుంచి విడిపించేవాడు. దేవుని వాక్యం చేత, దేవజనుల చేత మనం ఎన్నో ప్రసంగాల ద్వారా కూడా ఎంతో ఆదరణ పొందే కృపను మనకు అనుగ్రహిస్తున్నాడు. సంతోషం, ఆదరణ మనం పొందుకుంటున్నాం. కీర్తనలు 86:16లో నీ తట్టు నువ్వు తిరిగి, మనం ఆయన తట్టు తిరిగితే కరుణించే దేవుడు. నీ సేవకునికి బలం అనుగ్రహించమని రాసుంది దాంట్లో. నీ సేవకునికి బలం ఇవ్వాలి, ఆయన కనికరం కావాలి మనకి. దేవుడు కనికరిస్తాడు, ఆదరిస్తాడు, కాపాడుతాడు, సహాయం చేస్తాడు, విడిపిస్తాడు. మత్తయి 9:27లో యేసు వెళ్ళుచుండగా మరి అక్కడ గుడ్డివాడు ఏమంటాడు? దావీదు కుమారుడా నన్ను కరుణించు అంటాడు. మనం కూడా అటువంటి మరి సుంకరి కూడా పాప నేను నన్ను కరుణించు అంటున్నాడు. దావీదు కుమారుడా నన్ను కరుణించు. కరుణ కోసం మనం ఆయన అడుక్కోవాలి, కేకలు వేయాలి. అప్పుడేమన్నాడు ప్రభు? నేను చేయగలను నమ్ముచున్నావా? మనం కూడా ప్రభు ప్రార్థించేటప్పుడు ప్రభు నువ్వు చేయగలవని నమ్మకంతో మనం ప్రార్థించేయాలి. ఏదో అలవాటు ప్రకారంగా చేసేయడం కాదు, కరుణించు కరుణించని. కానీ నువ్వు చేయగలవని నమ్ముతున్నావా అని మన హృదయంలో ఎంత నమ్మకం ఉందో మనం తరిచి తరిచి మన హృదయాన్ని గమనించి పరీక్షించి దానికి తగ్గట్టుగానే జవాబిస్తాడు. నీ నమ్మిక చొప్పున నీకు జరుగును గాక. ఇది మరి శక్తి గలవాడవని నమ్ముచు మనల్ని ప్రార్థించుకోవడం మనం నేర్చుకోవాలి. ఆయన మాత్రమే చేయగలని నమ్ముకుని చేయాలి. చాలాసార్లు అడుగుతూ కూడా మనం సందేహిస్తూనే ఉంటాం. మరి ఈ మాట గుర్తుపెట్టుకోవాలి, నమ్ముట నీ వలన అయితే సమస్తము సాధ్యమే. మనం విశ్వసిస్తున్నామని మన అష్యూరెన్స్గా ప్రభు దగ్గర చెప్పుకుంటూ ఉండాలి.
మత్తయి 15:21లో యేసు అక్కడి నుంచి తూరు సీదోన్లో ఉన్న కనాన్ స్త్రీని అక్కడ నన్ను కరుణించమని అక్కడ కూడా ఆవిడ కేకలేస్తుంది. కనాన్ స్త్రీ ఎంత హంబుల్గా జవాబు వచ్చే వరకు అరుస్తూనే ఉంది. కరుణించమని కేకలు వేయగా వినిపించుకోలేదు ఫస్ట్. అయితే అక్కడ పిల్లలు రొట్టె ముక్కలు కుక్కలకు వేయబడిన కుక్కతో కూడా పోల్చుకుని తగ్గించుకున్నది. అప్పుడు ప్రభు ఎంతో ఆశ్చర్యపడిపోతాడు, నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్లే జరుగును గాక. మనకు కూడా అటువంటి జవాబు రావాలండి. మన విశ్వాసం గొప్పదిగా ఉండాలి, మనం కోరుకున్నట్లే జరగాలి. అలా జరగాలంటే తగ్గింపుతో ఆయన పాదాలు పట్టుకోవాలి. మనం ప్రార్థన దీన మనసుతో తగ్గింపుతో ప్రార్థించుకోవాలి. మన బంధువుల మధ్య, మన సమాజం మధ్య మనం ఒక్కోసారి హీనపరచబడతాం, లెక్క చేయొద్దు. ప్రభు దగ్గర మనం తగ్గించుకుంటే మరి హీనపరచబడినా పర్వాలేదు. ఆయన మరి కొన్నిసార్లు లోకంలో హింస కలుగుతుంది. మరి లోకంలో జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అది మనం చెడ్డ మాటలు అలా పలుకున్నప్పుడు మీరు అంటే చెడ్డ మాటలు పలుకుతారు, హింసిస్తారని ప్రభు తెలుసు. అలాంటప్పుడు ఎంత మన పరీక్షిస్తాడు మనల్ని, ఎలా తట్టుకుంటున్నామో. అది తట్టుకున్న కొద్దీ మనకు ఒక ఆత్మీయమైనటువంటి ఒక ఉన్నతమైన స్థితిని మనకిచ్చి ఒక అంతస్తు ఆత్మీయ స్థితిలో పెంచి మనం సాక్షులుగా ఉంచుతాడని గుర్తుపెట్టుకుని మనం కష్టాల్లో సహనం కలిగి ఆయన కరుణ కోసం వేడుకోవాలి. మరి లూకా 18:13 సుంకరి ప్రార్థన కూడా పాపినైనా నన్ను కరుణించని గుండె బాదుకుంటూ ఎంతో తగ్గ, కానీ పరిచయుడైతే గర్వంగా అన్నాడు, హెచ్చింపు ప్రార్థన చేశాడు. మరి ఆకాశమందున్న మరి నా ప్రభువా నీ తట్టు కళ్ళెత్తుచున్నాము, నీ తట్టు కళ్ళెత్తుచున్నామని ప్రార్థన పాటకుంటూ ఉంటాం. ఆకాశమందు కళ్ళెత్తి ధైర్యం చేయలేక సుంకరి ప్రార్థించిన కళ్ళెత్తున్నామని చెప్పుకుంటూ అలవాటుగా పడేయడం కాదు, కానీ మనం సుంకరి వలె తగ్గించుకుని ప్రార్థించి నేర్చుకుందాం. మనం ఏం కోరుకోవాలి? కరుణను కరుణించమని బర్తలోమే గుడ్డివాడు వలె, కానాన్ స్త్రీ వలె మరి దావీదు కరుణించమని అడిగాడు. మరి మార్కు 10:47లో కూడా కొన్నిసార్లు కేకలు వేస్తూ కూడా మనం మన కార్యాలు సఫలం చేయమని అడిగే వాళ్ళంగా ఉండాలి. మరి ప్రభువు దగ్గర ధైర్యం తెచ్చుకోవాలి. ఆయనను పిలుస్తున్నాడు అని అప్పుడు ఆ ప్రభువు ఆయన గమనించేటప్పటికి అప్పుడు వాళ్ళ ధైర్యం వచ్చింది. అప్పుడు వాళ్ళు ఆయన పిలిచి ముందు కేకలేయద్దన్నారు, కానీ తర్వాత ఆయన పిలుస్తున్నాడు అని చెప్పేస్తారు. అట్లాగే ప్రభు మనం పిలుస్తున్నాడని గమనించుకోవాలి. యేసు మన స్థితిగతులు చూసి మనం పిలిచేవాడిగా ఉంటాడు. ఆయన మెల్లని స్వరం వినాలి. చక్కటి పాటలు ఉన్నాయండి. క్రీస్తు నీ స్వరము విందును ప్రభువే పలికినప్పుడు మాధుర స్వరమే అది, మెల్లాని స్వరమే అది. ఆయన మధురమైన స్వరాన్ని మనం ఆ వాక్యం ద్వారా వింటాం. ఒక్కొక్కసారి ప్రభు మన స్వరంతో మాట్లాడే దేవుడు అని ఎంతో మంది సాక్ష్యాలు చెప్తున్నారు. మనం ఆయన వినే స్థితి, అటువంటి పవిత్రత కోసం కూడా మనం అడిగి పొందుకోవాలి. మరి ఎన్నో ప్రేయర్ రిక్వెస్ట్లు అడుగుతున్నప్పుడు ఎన్నో జవాబులు పొందుకుంటున్నాం. వెంటనే మన దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లించుకోవాలి. 10 మంది కుష్ఠరోగులు కేకలు వేశారు, కరుణించు కరుణించు అని. కానీ 10 మంది స్వస్థత పొందిన అందరు కేకలు వేశారు. కానీ ఒక్కడే మాత్రం వచ్చి మరి కృతజ్ఞత చెల్లించాడు. అటువంటి కృతజ్ఞత గల హృదయం మనలో ఉండాలి. ప్రతి చిన్నదానికి thanks చెప్పుకోవాలి. మరి మనం బాగిన అనుభవాలు ఎన్నో ఉంటాయి. ఎంతో మంది సముద్రపు పొంగు నడిచిన దేవుడు అటువంటి అల్లకల్లోలంలో చేసినప్పుడు అల్ప విశ్వాసిని ముద్దుగా పలకరించుకొని ఆయన సహాయం పడి పేతురు చేపట్టుకొని ఆదరించుకుని ఆదుకున్నాడు. అలాగే మన శ్రమయాల్లో, మన బాధల్లో, మన ఉధృత పరిస్థితుల్లో కూడా ఆయన మనం కేకలేసుకోవాలి. ఆయన మన కాపాడే దేవుడు అని ఆయన్ని గుర్తుపెట్టుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన కనికరపడి మత్తయి 14:44లో, మార్కు 1:40లో కూడా ఆయన కనికరపడి స్వస్థపరిచాడు. ఆయన ఆహారం ఇచ్చి తృప్తిపరిచాడు. ఆయన కనికరపడే దేవుడు అని ఇది నా నేర్చుకుంటున్నాం. అందుకని మనం ఏం తింటామో ఏం తాగుతామో అని కాక ప్రభు వైపు మనం చూద్దాం. మరి రోజు తృప్తిపరిచే దేవుడు, కనికరించే దేవుడు, తిండి వస్త్రాలు ఇరుకులో సమస్తములో మనకి అనుగ్రహం ఇచ్చి మనల్ని ఆదుకునే దేవుడు. ఆయన స్వరం వినేవారిగా, మొర్రపెట్టు వారంగా, ప్రార్థించే వారంగా, తగ్గించుకున్న వారంగా, కానాస్త్రీల వలె మనం గోజారు అడిగే వాళ్ళంగా, మరి సుంకరిలాగా, తర్వాత గుడ్డివాడి వలె మనం దీనంగా అడుగుదాం, కేకలు వేస్తూ అడుగుదాం. మనం ఆయన మళ్ళీ స్వరంతో మనం జవాబు వచ్చే వరకు అడుగుదాం. మన హృదయం ఎరిగిన వాడు, హన్నా మూలుగులు విన్న దేవుడు. మన జీవితాల్లో అన్ని పరిస్థితుల్లో కూడా మరి కుమిలిపోయి ప్రార్థన చేసిన హన్నా ప్రార్థన విని జవాబిచ్చిన దేవుడు. ఆయనని తగ్గించుకుని అడగాలి, ధైర్యం తెచ్చుకుని అడగాలి. ఆయన కనికరం చూపించే దేవుడు అని నమ్ముకుని అడగాలి. ఈ క్లుప్త సందేశాన్ని ఈ కనికరం గల దేవుణ్ణి మనం నమ్ముకుని మరి మంచి విశ్వాసంగా సాగిపోదాం. మరి యేసుక్రీస్తుని మంచి శిష్యులముగా విశ్వాసముతో సాగేదాం. మనమందరము ఆయన సేవను ఏకమై సదా చేసేదాము. మన యేసు ప్రభువు శీఘ్రముగా వచ్చును, అతి వేగముగా సేవ చేతుము. యేసు క్రీస్తుని మంచి శిష్యులంగా విశ్వాసముతో సాగిపోదాం. అట్టి కృప మనందరికీ ప్రభువు అనుగ్రహించుగాక. కనికరముగల దేవుడు మనపై కనికరం చూపి మన అవసరాలు తీర్చి మనల్ని ఆదుకొని మనల్ని కౌగిల్లో చేర్చుకొని మనల్ని నడిపిస్తూ నిత్యత్వం వరకు మనల్ని నడిపిస్తూ మనం కాపాడే దేవుణ్ణి మనం ఆశ్రయిద్దాం. అట్టి దేవుణ్ణి మనం సేవిద్దాం. కృతజ్ఞత కలిగిన వారమై జీవిద్దాం. ఆమేన్.